హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs. ఈరోజు వచ్చేసి మనకి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అండి. దానివల్ల ఉపయోగాలు ఏంటనేది తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో మనం ఆ రోజు రోజుకి వ్యాధితో బాధపడుతున్నామండి. అందులో ముఖ్యంగా మనకి బ్లడ్ అనేది లేకపోవడం, రక్తహీనతతో బాధపడే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. మనం తినే ఆహారం, అధిక ఒత్తిడి, మానసిక ఆందోళన తదితర కారణాల వల్ల మనం ఆరోగ్యం అనేది అనారోగ్యం బారిన అయితే పడుతున్నామండి. అయితే కొన్ని సమస్యలు పరిష్కారం మన చేతిలోనే ఉంటుంది. కానీ మనం ఆ పరిష్కారం అనేది మనం చేసుకోము. అందులో పండ్ల రసాలు అనేది తీసుకోవడం చాలా మంచిదండి. రోజు మనం ఏదో ఒక పండు తీసుకోవడం అనేది చాలా మంచిది, పిల్లలు పెట్టడం అనేది. ఇంకా పండ్ల రసాలు అయితే మనకి ఎంతో మేలు చేస్తాయి. అలాంటివి కొంచెం అలవాటు చేయండి పిల్లలకి. ఇక మనకి బీట్రూట్ జ్యూస్ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి, మనందరికీ తెలుసు. కానీ కేర్ తీసుకుని జ్యూస్లు అయితే చేసుకోం. కానీ పరగడుపున బీట్రూట్ జ్యూస్ తాగితే రోజంతా చాలా ఉత్సాహంగా ఉంటారండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఈ జ్యూస్ ప్రెగ్నెంట్ వాళ్ళకు కూడా ఇవ్వడం వల్ల బేబీ హెల్తీగా ఉంటుందండి. ఈ జ్యూస్ అనేది ఇవ్వడం వల్ల లోపల బేబీ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. వాళ్ళకి హెమోగ్లోబిన్ కూడా బాగా పెరుగుతుందండి. అలాగే పిల్లలకి అనేది మనం చదువుకునే పిల్లలకి ఇస్తే జ్ఞాపశక్తి కూడా బాగా పెరుగుతుందండి. ఇక బాగా పెరిగి బ్లడ్ క్వాంటిటీ అనేది బాగా పెరుగుతుందండి. ఇంకా పిల్లలు అయితే చాలా హెల్తీగా ఉంటారు. బ్లడ్ అనేది ఎప్పుడైతే ఉండదో అప్పుడు పిల్లలు చాలా అనారోగ్యంగా ఉంటారండి. ఇంక ఇలా కాకుండా మనం ఈ జ్యూస్ అనేది రోజు ఇలా నేను చేసిన విధంగా అన్నీ కలిపి చేస్తే చాలా బాగుంటుంది. లేదంటే ఉత్తి బీట్రూట్ జ్యూస్ కొంచెం క్యారెట్ వేసైనా చేసేసుకోవచ్చు. లేదు అలా అని కాకుండా ఇలా నేను చూపించాను కదండి, మనకి కొంచెం కీర, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేస్ట్ చేసిస్తే మాత్రం పిల్లలు చాలా హెల్తీగా అయితే ఉంటారండి. ఇక ఈ విధంగా జ్యూస్ అయితే ట్రై చేయండి. రోజుని కొద్దిగా చిన్న గ్లాస్ అయినా పట్టించిన ట్రై చేయండి. ఇక మనం ఇలా చేయడం వల్ల పిల్లలు అనేది పెద్దలు అనేది కూడా మనకి బయటికి వెళ్ళొచ్చు, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారండి.
రోజంతా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారండి. ఈ విధంగా జ్యూస్ అయితే చేసి పట్టిస్తుండండి. మీ హస్బెండ్స్కైనా పిల్లలకైనా ఎవరికైనా ఇవ్వచ్చండి. మనం కూడా లేడీస్ చాలా మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. మనం కూడా తాగితే చాలా మంచిదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.